Hello hello hi dears, welcome back to my channel. Friends, ఈరోజు మీకు ఒక సొరకాయతో చక్కగా మజ్జిగ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఇది బయట పెట్టాను ఒక రాత్రంతా. నిన్న ఫ్రెష్ పెరుగు అనమాట, కొంచెం పులిసింది. ఇది బాగుంటుంది, మరీ ఎక్కువ పులబెట్టకూడదు, వాసన వస్తుంది. ఓకే, ఇలాగా తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న సొరకాయ ముక్క ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ కొంచెం శనగపిండి, కొంచెం పసుపు కావాలి. తర్వాత చిన్న ఉల్లిపాయ, ఒక 2-3 పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు. అంతే. చాలా సింపుల్గా చాలా కమ్మగా ఉండే మంచి మజ్జిగ పులుసు అనమాట. ఓకే, ఒక చిన్న కుక్కర్ తీసుకుందాము. అందులో ఇలాగా కడిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాం. కొంచెం ఒక్క చిటికెడు పసుపు వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం మంచి కలర్ వస్తుంది. నీళ్లు పోసుకుందాము. కొంచెం ముక్క మునిగేంత వరకు పోసుకుంటే చాలు. ఇలా కలిపేసేయండి, పసుపు ఒకే చోట ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక్క విజిల్ వచ్చేంత వరకు మంచిగా ఉడకబెడదాం. ఓకే, ఇప్పుడు సొరకాయ ఒక పక్కన ఉడుకుతూ ఉంది. ఈలోగా ఇంకొక పాత్రలో మనం తాలింపు వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కింది, ఇంగువ వేసుకుంటున్నాను, తప్పనిసరిగా వేసుకోవాలి. ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూను జీలకర్ర, 1 టీ స్పూను మినప్పప్పు. కొంచెంగా వేయించుకుందాం ఎర్రగా వేగేంత వరకు. చూడండి, పప్పులన్నీ ఎర్రగా వేగినాయి. ఒక 3 ఎండుమిరపకాయలలాగా తుంచి వేసుకుంటున్నాను. దాంతోపాటే కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, కరివేపాకు. ఇంతే. మళ్ళీ మంచిగా వేయించుకుందాము. ఒక స్టీమ్ వచ్చింది కదా, ఇప్పుడు ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఉల్లిపాయ మరీ ఎర్రగా వేగనక్కర్లేదు, కొంచెం మెత్తపడితే చాలు. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుంటున్నా. మంచిగా కలుపుకుందాం. శనగపిండి ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసి పక్కన పెట్టుకున్నాను, దాన్ని ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు శనగపిండిని మంచిగా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. శనగపిండి ఉండగట్టకుండా కొంచెం ఇలా నలుపుతూ చక్కగా వేయించుకోండి, మాడనివ్వకండి. ఇలాగా ప్యాన్ వదిలేసి వస్తుంది కదా, కొంచెం చిటపటమంటుంది చాలు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్ళు పోసుకుందాం.
శనగపిండి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. చూడండి, శనగపిండి ఇది మంచిగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుందాం. అంటే మనకి పులుసు కావాల్సిన ఎంత ఉప్పు కావాలంటే అంతా ఇప్పుడే వేసేసుకోండి. చూడండి, సొరకాయ ముక్కలు ఎంత చక్కగా ఉడికినాయో. కుక్కర్లో పెడితే జస్ట్ ఒక్క విజిల్ అనమాట. తప్పకుండా అందరికీ ఒక కుక్కర్ అనేది ఇంట్లో ఉండాలి. ఉంటే వర్కింగ్ విమెన్కి అందరికీ కూడా, పెద్దవాళ్ళకి కూడా చాలా ఈజీగా వంటలు అయిపోతాయి. ఓకే, ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఈ సొరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుంటున్నాను నీళ్లతో సహా. ఇప్పుడు కొంచెం మంచిగా ఉడకనిద్దాము ఈ తాలింపుతోటి ముక్కల్ని. పెరుగుని ఒక ఫోర్క్ తీసుకుని మంచిగా గిలకొడుతున్నా. చూడండి, మంచిగా ఉడుకుతుంది ఇదంతా. ఇప్పుడు గిలకొట్టుకున్న ఈ పెరుగుని ఇందులో వేసుకుందాము. కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. పెట్టుకుని పెరుగుని ఇట్లా వేస్తున్నాను. చిక్కదనం చూసుకుని మనం కొంచెంగా నీళ్లు కూడా పోసుకోవచ్చు. నాకు మజ్జిగ చారు చిక్కగా ఉంటేనే బాగుంటుంది, కొంచెం చిక్కగా. దీన్ని ఎక్కువగా అస్సలు మరగనివ్వకూడదు. మజ్జిగ చారు ఎందుకు మరగకూడదంటే విరిగిపోతుందన్నమాట, అస్సలు బాగుండదు. ఓకే, అందుకని మరగనివ్వకండి. ఇప్పుడు ఇలాగా సన్నంగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. అద్భుతమైన మజ్జిగ చారు, నిజంగా మీరందరూ కూడా చాలా బాగుంది అని నాకు కమెంట్ పెట్టాలి. ఓకే, వంట ఇంత సులభంగా కూడా చక్కగా చేసుకోవచ్చు. అందరూ వండుకోండి, మజ్జిగ చారు చేసుకోండి. ఓకే, చూస్తున్నారా, ముక్కలు అసలు కనబట్టల్లా, అంత మంచిగా ఉడికిపోయినాయి. ఓకే, తప్పకుండా చేసుకోండి. Thank you, thanks for watching.